Welcome to KR Engineering and Career Guidance YouTube channel. KR Engineering and Career Guidance YouTube channel చూస్తున్న వ్యూయర్స్ అందరికీ స్వాగతం. కేఆర్ యూట్యూబ్ ఛానల్ను ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాదు, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ యొక్క వీడియోస్ ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్ షేర్ చేసినట్లయితే వారికి భవిష్యత్తులో ఎంతో ఉపయోగపడే అవకాశం ఉంది. మరి ఈ యూట్యూబ్ ఛానల్ చూడడమే కాకుండా కేఆర్ వాట్సాప్ గ్రూప్స్లో చేరండి, కేఆర్ mentership గ్రూప్లో చేరండి. కేఆర్ mentership గ్రూప్లో చేరడం ద్వారా ఇంజనీరింగ్ సంబంధించి మీ పిల్లలకు పూర్తిగా కౌన్సిలింగ్ కంప్లీట్ అయ్యేంత వరకు, అది ఎంసెట్ కావచ్చు, జోసా కావచ్చు, సీశాబ్ కావచ్చు, మిగతా ప్రైవేట్ యూనివర్సిటీల కౌన్సిలింగ్ కావచ్చు, ప్రతి కౌన్సిలింగ్ కంప్లీట్ అయ్యేంత వరకు మీకు పూర్తిగా గైడెన్స్ ఇస్తూ వెబ్ ఆప్షన్స్ ప్రయారిటీ ఆర్డర్ కూడా మీకు ప్రత్యేకంగా ప్రతి ఒక్కరికి ఇండివిజువల్గా ఇవ్వబడుతుంది. కాబట్టి కేఆర్ పర్సనల్ mentership గ్రూప్లో ఇప్పటి వరకు ఇంకా ఎవరైనా చేరినట్లయితే చేరండి. మరి సెకండ్ ఇయర్ చదువుతున్న విద్యార్థుల కోసం కూడా మనం <clears throat> రీసెంట్లీగా 2025 బ్యాచ్ కోసం ఒక గ్రూప్ ప్రారంభం చేశాం. దాంట్లో ఇప్పటికే నియర్లీ 30 మెంబర్స్ వరకు జాయిన్ అయ్యారు. సంవత్సర కాలం పాటు మీ పిల్లలకు వచ్చే సంవత్సరం కౌన్సిలింగ్ అయ్యేంత వరకు కూడా గైడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి టార్గెట్ 2025 పేరుతో ప్రారంభం ఈ గ్రూప్లో కూడా ఇంకా ఆసక్తి గల అభ్యర్థులు జాయిన్ అవ్వాల్సిందే కోరడం జరుగుతూ ఉంది. మరి కొద్ది రోజుల్లో అంటే ఆల్మోస్ట్ ఇంకో 3-4 డేస్లో TS ఎంసెట్ సంబంధించిన కౌన్సిలింగ్ ప్రారంభం కాబోతూ ఉంది. మన కేఆర్ గైడెన్స్ ఎంసెట్కి సంబంధించి మొన్నటి వరకు జోసాకి ఇచ్చాం. ఇప్పుడు ఎంసెట్కి సంబంధించి వెబ్ ఆప్షన్స్ ఇవ్వడంలో నిమగ్నమై ఉన్నాం. ఆల్మోస్ట్ గ్రూప్లో ఉన్న మెజారిటీ విద్యార్థుల ఆస్పిరెంట్స్ యొక్క ర్యాంక్ ప్రకారం వారికి వెబ్ ఆప్షన్స్ ఫైనలైజ్ చేస్తూ ఉన్నాం. గత 5 డేస్ నుంచి ఈ యొక్క ఫైనలైజేషన్ ప్రారంభించాం. ఆల్మోస్ట్ కొంత ముందు ఉండాలనే ఉద్దేశంతో మనకు వెబ్ ఆప్షన్స్ జూన్ 30 నుంచి ప్రారంభమవుతాయి. జూన్ 30 నుంచి జూలై 8 వరకు ఉన్నాయి కాబట్టి ఈలోపే చాలామంది ఉన్నారు కాబట్టి అందరికీ ముందు నుంచే ప్రారంభం చేస్తే బాగుంటుందని చెప్పేసి 5 డేస్ బ్యాకే మనం వెబ్ ఆప్షన్స్ ఫైనలైజేషన్ ప్రారంభించాం. చాలామంది రఫ్ ఆప్షన్స్ తీసుకువస్తున్నారు. వారిది చూసిన తర్వాత మనం దాన్ని రెక్టిఫై చేసి దానిలో మాడిఫై చేసి ఫైనల్ వెబ్ ఆప్షన్స్ లిస్టు అందజేస్తూ ఉన్నాం. దాదాపు మీరు ఏ గైడెన్స్ రాష్ట్రంలో చూసినా వారు కొన్ని వీడియోస్ ద్వారా కావచ్చు, లేకపోతే ఏదో ఒక కామన్ లిస్టు మాత్రమే మీకు ఇవ్వడం జరుగుతూ ఉంది. కానీ మనం చూశారు, ఇటు జేఈ మెయిన్స్లో కానీ జోసా కౌన్సిల్లో కానీ ఇండివిజువల్గా 500 మందికి జోసాలో ఇవ్వడం జరిగింది వెబ్ ఆప్షన్స్ ప్రత్యేకంగా. మరి ఇప్పుడు రేపు ఎంసెట్కి సంబంధించి కూడా ఆల్రెడీ ఇప్పటికే దాదాపు 200 నుంచి 300 మందికి మనం వెబ్ ఆప్షన్స్ అందించాం. ఇంకా రాబోయే రోజుల్లో ఈ వారం 10 రోజులు పూర్తిగా అందరికీ స్పెషల్గా ప్రత్యేకంగా వారి ర్యాంక్ ప్రకారం పర్సనల్గా వెబ్ ఆప్షన్ ఇవ్వడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ అవకాశం యూటిలైజ్ చేసుకోవాల్సిందిగా ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్ను కోరడం జరుగుతూ ఉంది. మరి ఈరోజు మనం ఇంజనీరింగ్ కాలేజీల గురించి ఆల్రెడీ టాప్ 25 ఎట్లా ఉంటాయి అనే విషయం కూడా మీకు తెలియజేయడం జరిగింది.
మరి చాలా వరకు కొన్ని కాలేజీలు ఎక్కువ ప్రచారం చేసుకొని స్టూడెంట్స్ని ఆకర్షించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. మరి వారి పేరు నేను చెప్పను, కానీ అవి పెద్దగా సబ్జెక్ట్ లేకపోయినా అడ్వర్టైజ్మెంట్స్ ద్వారా స్టూడెంట్స్ని ఆకర్షించే పనిలో ఉన్నాయి. కానీ ఎలాంటి అడ్వర్టైజ్మెంట్ లేకుండా మంచి పర్ఫార్మెన్స్ ఉన్న కొన్ని కాలేజెస్ గురించి ప్రముఖంగా ఒక 5-6 కాలేజెస్ గురించి ఈరోజు మీకు తెలియజేయడం జరుగుతుంది. ఆల్రెడీ ఇంతకుముందు కూడా దీనిపై కొంత వీడియో రావడం జరిగింది. మరి ప్రత్యేకంగా ఈ 5-6 కాలేజెస్ కొంత ప్రచారంలో తక్కువ ఉన్నప్పటికీ పర్ఫార్మెన్స్లో మాత్రం అద్భుతంగా ఉన్నాయని తెలియజేయడానికి ఈ కాలేజెస్ యొక్క లిస్టు మీకు తెలియపరుస్తూ ఉన్నాను. దాంట్లో ప్రధానంగా నెంబర్ 1 వచ్చేసి KMIT. మీకు ఇంతకుముందే ఈ కాలేజ్ గురించి ప్రత్యేకంగా వీడియో కూడా వచ్చింది. Keshav Memorial Institute of Technology. ఇది విద్యార్థులకు మంచి కోడింగ్ నేర్పించి అద్భుతమైన ప్లేస్మెంట్స్ ఇప్పించే ఒక మంచి ఇంజనీరింగ్ ఇన్స్టిట్యూషన్ ఇది KMIT. కాబట్టి ఏమాత్రం అవకాశం ఉన్నా KMIT already మనకు ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీలో టాప్ 4-5 పొజిషన్లో ఉంటుంది. కాబట్టి KMITపై విద్యార్థులు ఆల్మోస్ట్ ఒక 10,000 లోపు ర్యాంక్ వచ్చిన వారికి KMITలో అలైడ్ కానీ అట్లాంటి బ్రాంచెస్ రావచ్చు. 5,000 వరకు అయితే CSC 4 వచ్చే అవకాశం ఉంది. మరి KMIT బ్రాంచ్ను ఎంచుకోవాల్సిందిగా విద్యార్థులను కోరడం జరుగుతూ ఉంది. తర్వాత మరొక ప్రచారం లేని కాలేజీ, ఇది కూడా టాప్ 10లో 12లో ఉంటుంది, MVSR. ఈ కాలేజీ కూడా ఆల్మోస్ట్ చాలా ఓల్డ్ కాలేజీ. మరి ఇది గత 2-3 సంవత్సరాలుగా ఎంతో ట్రెండింగ్లోకి వచ్చింది. దీని యొక్క ప్రచారం తక్కువనే ఉంటుంది, కానీ మంచి పర్ఫార్మెన్స్ ఉన్న కాలేజీగా MVSR గుర్తుపడి మనకు ఉండడం జరిగింది. కాబట్టి MVSRను కూడా మీరు <clears throat> మంచి కాలేజీగా చూజ్ చేసుకోవచ్చు. ఆల్మోస్ట్ 10 నుంచి 13,000 మధ్యన మీకు ర్యాంక్ వస్తే ఈ కాలేజీలో CSC కానీ CSC allied branches వచ్చే అవకాశాలు ఉన్నాయి. తర్వాత నెక్స్ట్ నెంబర్ 3 కాలేజీ KMIT వాళ్ళదే రెండవ బ్రాంచ్ NGIT. ఇది కూడా ఆల్మోస్ట్ ఫస్ట్ బ్యాచ్లోనే అత్యధిక ప్లేస్మెంట్స్ ఇచ్చిందని చెప్పాం. మరి దీనికి సంబంధించి మనకు ఒకవేళ దీని కట్ ఆఫ్ చూసినట్లయితే ఆల్మోస్ట్ దాదాపు 9,000 నుంచి 12-13,000 వరకు దీని మధ్యలో కట్ ఆఫ్ ఉండే అవకాశం ఉంది. కాబట్టి NGITని కూడా మీరు ఈ కాలేజీ చూజ్ చేసుకోవచ్చని విద్యార్థులకు ఖచ్చితంగా కోడింగ్పై నేర్పుతారు కాబట్టి కాలేజీ చూజ్ చేసుకోండి. తర్వాత నెక్స్ట్ నెంబర్ 4 KMIT వాళ్ళదే మూడవ కళాశాల KMEC. చాలా వరకు KMEC college ఇప్పటికీ పేరు తెలియని వాళ్ళు ఉన్నారు, కానీ కేశవ్ మెమోరియల్ ఇంజనీరింగ్ కాలేజ్ ఇది కూడా ఫీర్జాది కూడా NGIT పక్కనే ఉంది. థర్డ్ బ్రాంచ్ ఇది. ఇది కూడా అద్భుతమైన ప్లేస్మెంట్స్, అంటే ఇంకా ఫస్ట్ బ్యాచ్ రాలేదు, థర్డ్ బ్యాచ్ ఇప్పుడు నడుస్తూ ఉంది, థర్డ్ ఇయర్ నడుస్తూ ఉంది, నెక్స్ట్ ఇయర్ ఫస్ట్ బ్యాచ్ వస్తుంది. కానీ ఇది కూడా ఒక మంచి ఇంజనీరింగ్ కాలేజీలో రాబోయే 4 ఇయర్స్లో ఇది కూడా టాప్ పొజిషన్కి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి KMECలో కూడా మీరు జాయిన్ అవ్వచ్చు. దీనిలో ఆల్మోస్ట్ మనకు 20,000 రేంజ్లో ర్యాంక్ వచ్చిన వారికి కూడా KMECలో వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ అవకాశం యూటిలైజ్ చేసుకోవాల్సిందిగా ఆస్పిరెంట్స్ని కోరుతా ఉన్నాను. నెక్స్ట్ మరొక engineering college GCTC, Geethanjali college of engineering and technology. ఇది కీసర్లో ఉంది. ఇది కూడా అత్యద్భుతమైన కాలేజీ. దీనిలో మీకు ఆల్రెడీ నిన్న కూడా చెప్పడం జరిగింది, మంచి ఫ్యాకల్టీ ఉంది. ఆ ఫ్యాకల్టీ అంతా PhD holders ఉన్నారు, మంచి ప్లేస్మెంట్స్ కలిగి ఉంది. ఈ సంవత్సరం నుంచి హాస్టల్ ఫెసిలిటీ కూడా తీసుకురాబోతున్నారు. కాబట్టి GCTC అందుబాటులో ఉంటుంది, మంచి క్రమశిక్షణ గల కాలేజీ కాబట్టి మరి దీని యొక్క ప్రచారం ఎక్కువ లేదు, కానీ మంచి కాలేజీగా దీనికి గుర్తింపు ఉంది. కాబట్టి GCTC Gitanjali కాలేజీలో కూడా జాయిన్ అవ్వండి. నెక్స్ట్ మరొక engineering college AS engineering college. AS engineering college కూడా ACEG దీని కోడు. ఇది కూడా అత్యద్భుతమైన ఇన్స్టిట్యూషన్గా మనం చెప్పుకోవచ్చు. గత 4-5 ఇయర్స్ నుంచి కూడా కొంత ట్రెండింగ్లో వస్తున్న కాలేజీగా దీన్ని చెప్పుకోవచ్చు. దీనికి ఒక అడ్వాంటేజ్ ఏంటంటే మనకు ర్యాంకు 30 ఎబో అంటే 40,000 వరకు వచ్చిన ఏఎస్ ఇంజనీరింగ్ కాలేజీలో సీట్ వచ్చే అవకాశం ఉంది. కానీ ఈసారి కొంత ప్రచారంలో ఉంది కాబట్టి కొంత తక్కువ కట్ ఆఫ్కు ఏఎస్ ఇంజనీరింగ్ కాలేజీకి సంబంధించిన కట్ ఆఫ్ ఉండొచ్చు. ఏఎస్ ఇంజనీరింగ్ కాలేజీలో మీకు సీట్ వచ్చినా మీరు ఈజీగా జాయిన్ అయిపోవచ్చు అని తెలియజేస్తున్నాను. నెక్స్ట్ మరొక ఇంజనీరింగ్ కాలేజీ KMIT వాళ్ళది 4th branch KMC. మీరు చూశారు గతంలో మనం దీనికి చాలా వరకు ఇంజనీరింగ్ స్టూడెంట్ ఆస్పిరెంట్స్ని కొంత ఎక్కువ ర్యాంక్ వచ్చే వాళ్ళను ఈ కాలేజీలో పెట్టున్నాం. మరి ఈ సంవత్సరం దీని యొక్క కటాఫ్ కూడా చాలా వరకు తగ్గే అవకాశం ఉంది. గతంలో అయితే 40, 50, 60 వేల వరకు, 70 వేల వరకు కూడా దీనిలో సీట్ రావడం జరిగింది KMCలో. మరి దీన్ని ఈ సంవత్సరం కొంత ప్రాచుర్యంలోకి వచ్చింది కాబట్టి దీంట్లో కూడా కటాఫ్ తగ్గే అవకాశం ఉంది. కానీ భవిష్యత్తులో రాబోయే ఇది విజ్ఞాన భారతి ఇంజనీరింగ్ కాలేజ్ ఉండే దాన్ని KMIT group వాళ్ళు టేకప్ చేసి KMCగా పేరు మార్చారు. ఇది 4th college వారి KMIT group వాళ్ళది. కాబట్టి KMC, KMEC కాలేజీలు కొంతగా ప్రచారం లేనప్పటికీ మన KR group కానీ కొన్ని గ్రూప్స్ మాత్రమే వీటిని ప్రచారం చేస్తూ ఉన్నాయి. కాబట్టి KMIT group చెందిన ఈ KMCలో కూడా మీరు ఎలాంటి అనుమానం తావు లేకుండా జాయిన్ అయిపోవచ్చు. నెక్స్ట్ మరొకటి MVSR వాళ్ళదే మాతృశ్రీ ఇంజనీరింగ్ కాలేజీ MECS. ఇది కూడా కొంత 2-3 సంవత్సరాలుగా కొంత పరిణతి చెందుతూ వస్తుంది. కొంత ప్లేస్మెంట్స్ కూడా వాళ్ళు MVSRతో పాటు దీన్ని కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి MECSలో కూడా జాయిన్ అవ్వచ్చు. మరి హైదరాబాద్ పరిధిలో ఉన్న వాళ్ళు కొంత ఫైనాన్షియల్గా కొంత అఫోర్డ్ చేయని వాళ్ళకు JNTU రాని పరిస్థితుల్లో JNTU Sultanpur కూడా ఉంది. కాబట్టి ఇది కూడా ప్రభుత్వ కళాశాల అయినప్పటికీ హైదరాబాద్ సరౌండింగ్లోనే ఉంది కాబట్టి సుల్తాన్పూర్లో కొంత ప్లేస్మెంట్స్ అనేది వీటితో పోల్చినప్పుడు తక్కువగా ఉండవచ్చు, కానీ కొంత అందుబాటులోనే ఉండే కళాశాల కాబట్టి దీన్ని కూడా ఆల్మోస్ట్ 15,000 ర్యాంకు వరకు వచ్చినా మీకు JNTUSలో సీట్ రావచ్చు. మాతృశ్రీ ఇంజనీరింగ్ కాలేజీలో రావడానికి ఆల్మోస్ట్ ఈ 30,000 వరకు, 30 నుంచి 40,000 వచ్చిన మాతృశ్రీలో వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ యొక్క ఆల్మోస్ట్ 8 కాలేజెస్ని మనం కొంత ప్రచారంలో లేని మంచి కాలేజీగా కేఆర్ గైడెన్స్ గుర్తించడం జరిగింది. కాబట్టి మళ్ళీ ఒకసారి రివీల్ చేస్తూ ఉన్నాను. KMIT, MVSR, NGIT, KMEC, GCTC, KMCE, ACEG, MECS, JNTS, ఈ 8 కాలేజెస్. అంటే జనరల్గా చాలామందికి కాలేజీల గురించి తెలియదు. మన కేఆర్ గైడెన్స్ మాత్రం వీటి యొక్క ప్రాముఖ్యతను గత 2 సంవత్సరాలు కూడా 2-3 సంవత్సరాలుగా తెలియజేస్తూ వస్తుంది. చాలామంది దీని యొక్క ప్లేస్మెంట్స్ అంటే ఈ కేఎంఐటి గ్రూప్ యొక్క ప్లేస్మెంట్స్ చూసి ఇప్పుడు అట్రాక్ట్ అవుతున్నారు. మేనేజ్మెంట్ సైడ్ కూడా మనం చాలామంది ఎవరైనా వెళ్ళేది ఉంటే ఎన్జిఐటి కానీ కేఎంఈసి కానీ ఇలాంటి కాలేజీలో వెళ్ళామని చెప్పాం. చాలామంది మన గ్రూప్స్లో ఉన్న మెంబర్స్ కూడా కొంతమంది ఎలాంటి ప్రచారం ఉన్న కాలేజీల బదులు ఇలాంటి కాలేజీలు చేరమని చెప్తే చాలా వరకు చేరగలిగారు. కాబట్టి మీరు కౌన్సిలింగ్లో చూజ్ చేసుకున్నప్పుడు ఈ 8 కాలేజెస్ను ప్రాధాన్యత క్రమంలో చూజ్ చేయవలసిందిగా ఆస్పిరెంట్స్ని కోరుతూ ముగిస్తున్నాను. ధన్యవాదం. Thank you one and all.